గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్య కొందరు అన్య మతస్థులండి భగవద్గీత ప్రచారం చేయడము, భగవద్గీత చాలా గొప్ప గ్రంథము, నేను గీతా ప్రచారం చేయడానికి జీవితం అంతా కూడా ధారపోస్తున్నాను, ఈ విధమైన ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. విపరీతంగా వీళ్ళకి సంబంధించిన వీడియోస్ కూడా యూట్యూబ్లోను సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. చాలామంది హిందువులు ఆహా ఓహో అసలు నీలాగా ఉండాలి, చాలా గొప్పవాడివి అనేసి తెగ పొగిడేయడం. ఇక్కడ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఏంటో తెలుసా? మిగతా వాళ్ళకి లేనిది మన హిందువులకు మాత్రమే ఉన్న జాడ్యం ఏంటో తెలుసా అండి? మన పుస్తకాలు మనం చదవమండి. ఇంకెవరైనా మన పుస్తకాలు చదువుతుంటే మాత్రము వాళ్ళు మన కళ్ళ హీరోల్లా కనపడి వాళ్ళ నెత్తి నెత్తి మీద పెట్టుకుని మనమే ప్రచారం చేస్తాం, బ్లైండ్గా వాళ్ళని నమ్మేస్తాం. ఇక్కడ భారతీయులు హిందువుల ఇళ్లలో భగవద్గీత ఉండదు, చాలామంది ఇళ్లలో ఉండదు భగవద్గీత, భగవద్గీత ఉండదు, బాబాలను మాత్రం పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ హిందువుల పరిస్థితి అది. ఇదే హిందువులు విదేశాలలో, అమెరికాలోనో ఇంగ్లాండ్లోనో ఆస్ట్రేలియాలోనో అక్కడ ఎవరైనా విదేశీయులు ఒక శివపూజ చేయడమో, రుద్రాక్షమాల ధరించడమో, లేకపోతే నమకము ఏదన్నా ఈ రుద్రం ఏదన్నా చదువుకోవడమో, లేకపోతే ఇస్కాన్లో చేరేసేసి భగవద్గీత చదవడము, హరే కృష్ణ మంత్రము చేయడము, కీర్తనలో పాడటము, నృత్యము చేయడము, ఇలా చేస్తూ ఉంటే మాత్రము భలే ఆనందంగా అనిపించి ఆ వీడియో మనం షేర్ చేస్తాం. ఆహా ఓహో ఏం సనాతన ధర్మం విదేశీయులు కూడా భలే పాటించేస్తున్నారు. నీ ఇంట్లో భగవద్గీత ఉండదు, నీ ఇంట్లో రామాయణం ఉండదు, భారతం అసలే ఉండదు. పైగా ఎవరికి లేని దరిద్రపు కుట్టు సామెతలన్నీ మొదలుపెట్టి హిందూ సమాజంలో ప్రచారం చేసేవాళ్ళం కూడా మనమే. ఏంటంటారంట, సీతారాముల ఫోటో ఇంట్లో పెట్టుకుంటారంట భార్యాభర్తలకు గొడవలు వస్తాయంట, కాబట్టి సీతారాముల ఫోటో ఇంట్లో పెట్టకూడదంట. ఈ ఎవరు ప్రచారం చేశారండి? మనలోనే ప్రచారం జరిగింది. భారతం ఇంట్లో పెట్టుకుని చదువుకుంటారట, గొడవలు వస్తాయంట, అన్నదమ్ముల మధ్య గొడవలు, కోర్టు కేసులు అయ్యి ఆస్తిపాస్తులు పోతాయట. రామాయణం చదువుకుంటే కష్టాలు వస్తాయట. భగవద్గీత చనిపోయేటప్పుడు అక్కడ పెట్టాల్సిన క్యాసెట్ చదవకూడదు. మనము ఈ విధమైన దరిద్రపు కుట్టు భావజాలం పెట్టుకొని మన ధార్మిక గ్రంథాలు కనీసం ఇంట్లో కూడా పెట్టుకోము. కానీ ఎవరైనా విదేశీయులు కానీ అన్యమతస్తులు కానీ మాకు భగవద్గీత అంటే చాలా ఇష్టమండి, రామాయణం అంటే చాలా ఇష్టమండి, లేదంటే హిందుత్వం అంటే చాలా ఇష్టం, మేము రోజు బొట్టు పెట్టుకుంటాము, లేదంటే ఎవరైనా విదేశీ మహిళలు చీరలు కట్టుకొని, విదేశాలలో మగవాళ్ళు పంచెలు కట్టుకొని అలా కనపడితే మాత్రం మన ఆ ఫోటోలు షేర్ చేసుకుంటూ ఆహా చూడండి మన భారతీయ సాంప్రదాయం అందరం పాటిస్తున్నాము, ఈ విధంగా పక్కన వాళ్ళు పది మంది షేర్ చేస్తే అక్కడికి మనం సనాతన ధర్మం కోసం కృషి చేసినట్లే. ఇలాంటి భావజాలం ఎక్కువగా కనపడేది హిందువుల కోసమే. కాబట్టి నేను వీడియో చేసి ఇంతగా చెప్పాల్సి ఉంటుందండి. హిందువుల్లోనే ఇలాంటి భావజాలం అతిగా ఉంటుంది. ఇతనిది ఇతను పాటించడు, ఇతనిది ఇంకొకడు పాటిస్తే మాత్రం ఆహా ఓహో, వాడిని ఆహా ఓహో అంటే నీ ధర్మం నువ్వు పాటించినట్లు అవుతుందా? ఇది హిందువులు విడిచిపెట్టాలి. ఈ హిందువులు కనీసం బొట్టైనా పెట్టుకోరు. ఈ హిందువులు కనీసం ఇంట్లో ఒక చిన్న చిన్నదండి ఇదిగో ఒక పది ఇరవై రూపాయల భగవద్గీత కూడా ఇంట్లో పెట్టుకోరు.
వెంట ఉంచుకోరు. చదువుకుందాం రోజుకో శ్లోకం అని కూడా అనుకోరు. ఏ అన్య మతస్థుడో విదేశీయుడో భగవద్గీత గురించి నాలుగు మాటలు మాట్లాడితే అబ్బా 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 ఏం చెప్పారండి అనేసి వీడియోలు షేర్ చేయడం. వాడి వీడియోలు షేర్ చేస్తే నీకేమొస్తుంది చెప్పు? ఏమొస్తుందండి మనకి? ఏ విదేశీలో అన్ని మతస్థులో భగవద్గీత ప్రచారం చేస్తున్నారు, ఆ వీడియో షేర్ చేస్తే ఏమిటి? నువ్వు భగవద్గీత చదువుతున్నావా? నీ ఇంట్లో ఉందా భగవద్గీత? నీ కుటుంబం అంతా చదువుతున్నారా? నీ వాళ్ళకి చదవమని కనీసం ప్రచారం చేస్తున్నావా? నీ పిల్లలకి నేర్పుతున్నావా? నీ ధర్మము, నీ సాంప్రదాయము, సదాచారము, సంస్కృతి నీవు పాటిస్తున్నావా? నీవు పాటించవు. నీకు లేస్తే ఫ్యాషన్లు, విదేశీ కల్చరు, ఆ భావజాలము, ఆ ఇంగ్లీషు, ఇంట్లో తెలుగు మాట్లాడడం కూడా తప్పే. నీ భాష నీ ఇంట్లో నీ తెలుగు మాట్లాడకూడదు. కానీ నీతో పాటే ఉంటున్న నీ పొరుగింట్లో ఉండే ఒక ముస్లిం వ్యక్తి మాత్రము తన ఇంట్లో తను ఉర్దూ ఏ మాట్లాడతాడు. ఏమండి అర్థమవుతుందా? పిల్లలు ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో వేయాలి, మనం సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, ఇంట్లో కూడా మొత్తం భార్య భర్త పిల్లలు ఇంగ్లీషే మాట్లాడుకోవాలి. తెలుగు మాట్లాడితే చాలా తప్పు మనకి. అసలుకి తెలుగు మాట్లాడితే అవమానం. తెలుగు మాట్లాడటం ఏంటి అసలుకి నాన్ సెన్స్గా? ఇంగ్లీష్లో మాట్లాడుకోవాలి. కానీ నీలాగే సంపాదిస్తూ, నీలాగే పెళ్లి చేసుకుని, నీలాగే పిల్లలుగా నీ పొగురుకున్న కాపురం ఉంటున్న ఒక మహమ్మదీయుడు మాత్రము తాను ఉర్దూలోనే మాట్లాడతా తన ఇంట్లో భార్య పిల్లలతోటి. అర్థమవుతుందా హిందువులారా? ఈ మాటలన్నీ మతోన్మాదంతో చెప్పడం లేదు, ఇంకొకటి మతంతో నాకు పని లేదు. నా ధర్మంలో ఉంటున్న నా సోదర సోదరి మనల్ని సంస్కరించుకోవడం కోసం ఆవేదనతో చెప్తున్నానండి. కనీసం నా వీడియోలు విని ఒకళ్ళిద్దరు మారినా కూడా నాకు అది ఆనందం. అందుకోసమే నేను వీడియోస్ చేస్తుంది ప్రధానంగా. వేరే వాళ్ళు ఈ ఈ ధోరణి బాగా పట్టుకున్నారు. ఈ హిందువులకి వీడిది వీడికి పట్టదు, వీడి పుస్తకాలు వీడు చదవడం, వీడి విషయం గురించి వీడికి ఏ జ్ఞానం లేదు, వీడి పద్ధతి వీడు పాటించడు, వీడు కనీసం బొట్టు కూడా పెట్టుకోడు. కానీ మనం చేస్తామంటే మాత్రము గుడ్డిగానే పరిగెత్తుకుంటూ మన దగ్గరకు వచ్చేస్తాడు వీడు. ఆ విధంగా వీడిని బుట్టలో పడేయచ్చు. ఇదేంటంటే ఇది కూడా ఒక టైప్ ఆఫ్ జీఫాది అనుకోండి. ఈ మధ్య నేను కొన్ని చూసాను, వాట్సాప్లో వస్తూ ఉంటాయి కదా, దేవాలయం బయట తులసిమాలలు అమ్ముతూ ఉన్న ముస్లిం వ్యక్తి, ఆహా ఏం సామరస్యం అని పెడతారు. ఇదే దేవాలయాల బయట హిందూ మహిళలు, హిందువులు బోలెడు మంది పువ్వులు తులసిమాలలు ఎండలో కూర్చొని సంవత్సరాల నుండి అమ్ముకుంటూ ఉన్నారే, వాళ్ళ యోగక్షేమాలు ఏ రోజున కనుక్కున్నారా? వాళ్ళ సాధక బాధకాలు అడిగారా? ఎవరో ఇంకొకడు వచ్చేసి అమ్ముకుంటున్నాడంటే తన పొట్టకూటి కోసం అమ్ముకుంటున్నాడు, దాన్ని షేర్ చేసేది ఏంటి? అది గొప్ప విషయమా? ఎవరో ఇంకొక అన్ని మతస్థుడు భగవద్గీత ప్రచారం చేస్తుంటాడు, తెగ చూపిస్తున్నారే. భగవద్గీతని విశేషంగా ప్రచారం చేసి చదవండి చదవండి అని చెప్పి ఉచితంగా పంచిపెట్టి గీతా జ్ఞాన యజ్ఞాలు చేపించి గ్రామాల్లో వాళ్ళతోటి రైతులతో కూడా భగవద్గీత ప్రచారం చేసిన మహామనీషి మహానుభావులు ఉన్నారండి. శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వామి వారు పరమపదానికి వెళ్ళిపోయారు. కాళహస్తి స్వామి, వ్యాసాశ్రమం స్వామి. ఈ సోషల్ మీడియాలు, స్మార్ట్ ఫోన్లు ఇవేమీ రాకముందే జీవితమే భగవద్గీత కోసం అంకితం చేసి గీతా మకరందం రచించి సరళమైన భాషలో భగవద్గీత అందరికీ తెలుగువారికి అందించి గీతా జ్ఞాన యజ్ఞాలు నిర్వహించి ప్రతి గ్రామంలో చివరికి రైతులు గ్రామాల్లో ఉండే వాళ్ళతో కూడా భగవద్గీత చదివించి విశేషమైన ప్రాచుర్యం తీసుకొచ్చి విశేషంగా ప్రచారం చేసి భగవద్గీత ప్రచారానికి జీవితము ధారపోసిన ధన్యజీవి. నిజమైన అద్వైతము అంటే ఎలా ఉంటుందనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ శ్రీ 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 ఏర్పేడు స్వామి, శ్రీకాళహస్తి శుకబ్రహ్మాశ్రమం స్వామి, విద్యాప్రకాశానందగిరి స్వామి, గీతా మకరందం రచయిత. ఏ రోజున పట్టించుకున్నారా కనీసము? సోషల్ మీడియాలో వారి గురించి పోస్టులు కూడా ఉండవండి. ఎవరో వచ్చాడంట వేరే అన్యమతస్థుడు భగవద్గీత ప్రచారం చేస్తున్నాడట, అది తెగ చూపించాడు, దాన్ని లక్షల్లో వ్యూస్, ఆహా ఓహా అని హిందువులు పొగిడారు. ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోవాలండి. ఎవరు నిజంగా కష్టపడుతున్నారు ధర్మం కోసం? నీ గ్రంథాన్ని నీ ఇంటికి చేర్చి నీతో చదివించడానికి ఎవరు కష్టపడుతున్నారు తెలుసుకుంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. మన వాళ్ళందరూ మారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరిని కించపరచడం కోసం కాదు, మన వాళ్ళందరికీ అర్థమైతే చాలు. ధర్మ రక్షత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.